యూనిటీ అది ఎలాగో ఉంటుంది, కానీ ఒక హ్యూమన్ మైండ్ ఎంత అచీవ్ చేయొచ్చు విత్ ఆల్ ఆఫ్ that అనేది, with such small resources. Thank you so much. And also my brother Harsha, ఉన్నావా? Thanks మామ, thank you. I hope మన సక్సెస్ స్ట్రీక్ అట్లే దీంతో కూడా వస్తుందని అనుకుంటున్నా. Thank you so much for coming. I love you రా. అండ్ సునీల్ జీ, ఇప్పుడు I think he left. Thank you Sunil Saab for coming. Thank you so much for gracing this event. To my cast, to my crew, to the people who worked on this film, you know how much I love you all. మీ అందరికీ ఒకేసారిగా thanks చెప్తున్నా. ఎందుకు అంటే this event is about talking our film. So నేను నా సినిమా, మన సినిమా గురించి మాట్లాడతాను. డార్లింగ్, ఇది దాదాపు నేను ఒక <clears throat> 5 ఏళ్ల ముందు, దాదాపు ఐదేళ్ల ముందు విన్న కథ. అప్పుడు నన్ను అందరూ మార్కెట్ లేని యాక్టర్ అంటుండే. అంటే అప్పుడు జస్ట్ ఒక చిన్న మార్కెట్ ఉంటుండే, బట్ what ever, Rythu Bazar ఏదో మార్కెట్ ఉంటుండే. బట్ అవన్నీ పక్కన పెడితే బేసికలీ ఒక వ్యక్తి ఈ కథని ఇంత నమ్మి ఇంత ముందుకు తీసుకొచ్చి దాన్ని నాతో చేస్తాను నమ్మిన my love, my brother Ashwin, thanks man for standing. ఎందుకు అంటే గొప్ప కథలు ఎప్పుడు వస్తుంటాయి, కానీ ఆ కథల్లో ప్రతి ఒక్కళ్ళు దాంట్లో పార్ట్ అవ్వాలని అనుకుంటారు. నేను కూడా అలాంటి కలలు కన్నా. అండ్ ఒక మనిషి మన కోసం అట్లా ఉండి వెయిట్ చేస్తా అంటే అంతకంటే గొప్ప విషయం ఇంకోటి ఉండదు. So I'm blessed to have him in my life. And also I thank you and your entire family. Thanks మా. డే అయాన్, హాయ్ రా, thank you డా, I love you. So all of this చాలా, it all came like a full circle to help us all. And ఈ విజన్ని ముందుకు తీసుకెళ్ళడానికి అండ్ ఇది ఇంత అంటే నాకు తెలుసు ఇక్కడ చాలా మందికి చాలా ఆఫీసులో తెలుసు, ఒక డైరెక్టర్ వస్తాడు, కథ మొత్తం నించోనే చెప్తాడు, చాలా ఎక్స్ప్రెషన్ ఇచ్చుకుంటూ చెప్తాడు అని చాలా ఆఫీస్లో ఉండే. కానీ but it took one man, one woman, Niranjan గారు, చైతన్య గారు, to lit this project and take this forward.